నమస్కారం, Sri vartha న్యూస్కి.
రేయ్ ఇచ్చాక. నా అంత కొంచెం వెనక్కి ఉండు.
జోహార్.
ఇదే.
జోహార్ ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్.
చంద్రబాబు నాయుడు గారు.
ఈ కార్యక్రమానికి ఇక్కడ మాట్లాడుతున్న కూడా చాలా చక్కగా. జై ఆ ఇది అన్న ఉన్న ఏ అన్ని ఈ రాబో ఈ రాబో మేము మన ఈ
గారి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో, అలాగే కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీ కందికుంట ప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న జయహో బీసీకి చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, సోదర సోదరికి నమస్కారం తెలియజేసుకుంటూ, నేను మనకు విన్నపము తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు తెలుగుదేశం పార్టీ రావటము చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువ అవసరం బీసీలకు అని చెప్పేసి గుర్తించాలని చెప్పేసి సవినయంగా చేసుకుంటున్నా. వాళ్ళకేమి ఈ రోజు నేను చంద్రబాబు నాయుడు నేను రెగ్యులర్ గా అబ్జర్వ్ చేస్తున్నా.
ప్రతి రోజు 18 గంటలకు పైన పనిచేస్తున్నాడు. ఆయనలో ఉన్న స్ఫూర్తిలో 10% కానీ మనం దగ్గర తెచ్చుకుంటేనే మనం తెలుగుదేశం పార్టీని అగ్రస్థానంలో నిలబెట్టుకుంటే ఈ రోజు మన బీసీ సోదరులు సురక్షితంగా ఉంటారన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను సెలవు నేను విన్నవించుకుంటున్నాను. ఈ రోజు నేను ఈ తెలుగుదేశం పార్టీ మన బీసీ నాయకులలో ఫైర్ చూసా. నేను చాలా మీటింగ్లు నేను చూస్తుంటా, కానీ ఇక్కడ వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులలో ఉన్న ఫైర్ నేను ఎక్కడ చూడలేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ కార్యకర్తలు కూడా అదే ఫైర్ ఉండాలి. అదే ఇప్పుడు మన దగ్గరలోనే ఈ వైసీపీకి చెందిన ఒక పులివెందుల దగ్గరలోనే ఉంది. అయినా కూడా ఫైర్ తెలుగుదేశం నాయకులు ఉన్నారంటే కార్యకర్తలు అంతకు మించి పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు ఈ వయసులో 18 గంటలు పనిచేస్తుంటే, ఈ మధ్యనే నేను మన కందికుంట ప్రసాద్ గారిని కలిశాను. రాత్రి 11:30 కలిశాను. ఆయన యాక్టివ్ ఉన్నాడు. మీరు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఊరికే లీడర్షిప్ అంటే ఊరికే రాదు. మనకు మనం ఏదైనా సరే మనకు పార్టీని గెలిపించుకోవాలంటే చాలా కష్టపడాలి. మన కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో ముందుకు పోయి మన తెలుగుదేశం పార్టీని మనము ఇక్కడ జెండా ఎదుర్కొందామని చెప్పేసి మీ బీసీల సురక్షిత కోసం పనిచేసే మీ తెలుగుదేశం పార్టీ కోసం ఆర్నిశలు అందరూ కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, మీరు ఒక్కరు కాదు, ఒకరి శక్తి ఒక్కొక్కరు 100, 1000 మందిని మీరు మార్చి ఈ కార్యక్రమం చేస్తున్నారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
చైర్మన్ అయితేనే, జిల్లా పరిషత్ చైర్మన్ అయితేనేమి, వివిధ రకాలుగా మన రాష్ట్రంలో మనము 17,000 మంది రాజకీయాలు దీన్నంతా కూడా ఎక్కడికెక్కడ గ్రామాల్లో అయితేనేమి, వార్డుల్లో అయితేనేమి, టీ బంకుల్లో అయితేనేమి, ఎక్కడైనా కానీ మన పార్టీ గురించి, మన జాతికి జరిగిన అన్యాయం గురించి చర్చించాల్సిందిగా మీ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు ఇంకా ముఖ్యంగా మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీలోకి వస్తాను, లేకపోతే నేను అసెంబ్లీకి అడుగు పెట్టనని చెప్పి ఆ రోజు ప్రతిజ్ఞ చేసి బయటకు వచ్చినాడు. కాబట్టి ఆ ప్రతిజ్ఞ నెరవేరాలంటే మనం ఏం చేయాలంటే చెప్పని ఈ కదిరి నియోజకవర్గం ముఖ్యంగా మనకి ఆ సార్ ప్రతిజ్ఞ నెరవేరాలంటే మనం ఏం చేయాలా? మన కదిరి నియోజకవర్గం నుండి కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారిని రాష్ట్రంలో ఉండేవాళ్ళని, జిల్లాలో ఉండేవాళ్ళని మనం అఖండ విజయంతో మనం అసెంబ్లీలోకి పంపిస్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనము గతంలో ఒక దుర్మార్గుడు శ్రీరామచంద్రుడు వనవాసం పోయినప్పుడు మన సీతాదేవిని రావణాసురుడు అనే ఒక రాక్షసి దుర్మార్గుడు సీతని మన లంకకెత్తకపోయింటే దాన్ని లంక రామునికి మనమంతా.
కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు. ఆ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు ప్రజలలో మీతో పాటు మాతో పాటు కష్టాలు నష్టాలు కాళ్ళు ముళ్ళు గుచ్చుకున్న స్థానానికైనా చేరుకుని ఎల్లప్పుడూ మీకోసం నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తికి మేము ఇచ్చేది 5 ఏళ్ళకు ఒక్కసారి ఓటు. ఆ ఓటు మనము ఇచ్చేది కాక మా చుట్టుపక్కల వాళ్ళలో కూడా మనం ప్రసాద్ అన్న గారి అభిమానం గురించి, ప్రసాద్ అన్న గారి కష్టం గురించి, ప్రసాద్ అన్న గారి మనసు గురించి, ప్రసాద్ అన్న గారి నాయకత్వం గురించి పక్కన వాళ్ళు కూడా మనం తెలియజేసి తెలుగుదేశం పార్టీకి ఓటు గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనేది మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం. మేమంతా తెలుగుదేశం పార్టీ నాయకులమే, మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ మనం ప్రతిసారి చేస్తున్నాం. 2009లో మాత్రము మేము అన్నగారిని గెలిపించుకున్నాం, 2014లో కానీ 2019లో కానీ మనం వెనుకంజ చేశాము. దానికి కారణం ఏంటంటే కేవలం మేము మా ఇళ్ళలో ఉండి మా మాకు చేసుకుంటున్నామని. ఈసారికైనా మనము పక్క వాళ్ళ మీద మా ప్రసాద్ అన్న గారి మంచితనం, ప్రసాద్ నాయకత్వం గురించి వాళ్ళు తెలియజేసి రాబోయే 2024 అంటే 40 రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఎలక్షన్లలో కందికుంట ప్రసాద్ అన్న గారికి గొప్ప మెజారిటీ ఇచ్చి అసెంబ్లీకి చేపించాల్సిన బాధ్యత మన బీసీ సోదరులతో పాటు ఎస్సీ ఎస్టీ ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేసుకుంటూ జై తెలుగుదేశం, జై ఓబీసీ, కందికుంట ప్రసాద్ అన్న నాయకత్వం.
అదే ఇప్పుడు మన దగ్గరలోనే ఈ వైసీపీకి చెందిన ఒక పులివెందుల కూడా దగ్గరలోనే ఉంది. అయినా కూడా ఇంత ఫైట్ తోటి తెలుగుదేశం పార్టీ కోసం పోరాడుతున్న నాయకులు ఇక్కడ ఉన్నారంటే కార్యకర్తలు అంతకు మించి పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా 18 గంటలు పనిచేస్తుంటే ఈ మధ్యలో నేను మన కందికుంట ప్రసాద్ గారిని కలిశాను, రాత్రి 12:30 అప్పుడు కలిశాను. ఆ టైంలో కూడా ఆయన యాక్టివ్ ఉన్నాడు. మీరు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక ఊరికే లీడర్షిప్ అంటే ఊరికే రాదు. మనకు మనం ఏదైనా కానీ మనకు పార్టీని గెలిపించుకోవాలంటే చాలా కష్టపడాలి. నా కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో ముందుకు పోయి మన తెలుగుదేశం పార్టీని మనము ఇక్కడ జెండా ఎగరవేద్దామని చెప్పేసి మీ బీసీల సురక్షిత కోసం పనిచేసే ఈ తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు అందరూ కృషి చేయాలని చెప్పేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, మీరు ఒక్కరు కాదు ఒకరి శక్తి అయి ఒక్కొక్కరు 100, 1000 మందిని మీరు మార్చి ఈ బ్యాలెట్ వరకు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.